Hi friends, welcome back to Deepika Talks YouTube channel. ఈరోజు నేను ragipindi onion vadaతో మీ ముందుకైతే వచ్చానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే కొత్తగా ఇలా అయితే ట్రై చేశానన్నమాట. మరి ప్రాసెస్ ఏంటో స్టార్ట్ చేద్దామా? ఇక ఇక్కడ నేనైతే 3 to 4 medium size ఉల్లిపాయలను ఈ విధంగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను అనమాట. ఇలా విడివిడిగా చేసి పెట్టుకోవాలండి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూను కారాన్ని అయితే వేస్తున్నాను. కారానికి తగ్గట్టుగా ఉప్పు, కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలన్నమాట. ఇందులోనే పావు టీ స్పూను పసుపు, పావు టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం వాము కూడా వేసానండి. ఇందులోనే కొంచెం కొత్తిమీర, జీలకర్ర కూడా వేసుకొని మొత్తం కూడా బాగా మిక్స్ అయ్యే విధంగా అయితే కలుపుకోవాలన్నమాట. ఈ కారం మొత్తం కూడా ఆనియన్స్కి చక్కగా పట్టాలి. ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు అయితే మనము రెస్ట్ ఇద్దామండి. ఇలా చేయడం వల్ల ఆనియన్లో నుంచి వాటర్ అనేది బయటికి రిలీజ్ అవుతుందన్నమాట. మనము పిండి మొత్తాన్ని కూడా ఆనియన్లో నుంచి వచ్చిన వాటర్ తోటే కలుపుతున్నాము, ఎక్కడ కూడా వాటర్ అనేది యూస్ చేయట్లేదు. చూడండి, ఇక్కడ కొంచెం కొంచెంగా పిండిని వేస్తూ మనము ఈ వడానైతే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. మీకు పిండి ఎక్కువగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ కూడా వేసుకోండి. నేనైతే ఈ ఆనియన్లో వచ్చిన వాటర్ తోటే నేను ఈ వడాని అనేది ప్రిపేర్ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం చేత్తో ప్రెస్ చేసుకుంటే వడా షేప్ అనేది రావాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ragipindi onion వడలని ఆయిల్లో వేసుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే మనము ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. చూడండి, మనకు పైన త్వరగా కలర్ అనేది వచ్చేస్తుంది. అంటే రాగిపిండి కలర్ వేరుగా ఉంటుంది కాబట్టి త్వరగా ఫ్రై అయినట్టుగా అనిపిస్తుంది, కానీ కొంచెం టైం పడుతుందండి. సో 3 to 4 minutes వరకు మీడియం ఫ్లేమ్లోనే వీటిని అయితే మనము ఫ్రై చేసుకుంటే మనకు లోపల వరకు కుక్ అయిందా లేదా అనేది మనకు ఆయిల్లోనే తెలుస్తుందండి.
లోపల వరకు సరిగ్గా.
ఫ్రై కాకుంటే లోపల మొత్తం కూడా పిండి పిండిగా ఉంటుందండి. సో మనము 3 to 4 minutes అయితే మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వల్ల లోపల వరకు ఫ్రై అయ్యి టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, డెఫినెట్గా నచ్చుతుందన్నమాట. ఇందులోనే రాగిపిండే కాదండి, జొన్న పిండి, శనగపిండి, ఏ పిండితో అయినా ఈజీగా సింపుల్గా అయితే చేసుకోవచ్చు అనమాట. చూడండి, మొత్తం కూడా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఆయిల్లో నుంచి ఒక టిష్యూ పేపర్ మీదకైతే తీసేసుకొని సర్వ్ చేసుకొని టమాటా కెచప్తో తిన్నారంటే ఎంతో టేస్టీగా ఉండే ragipindi onion vada ready అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోస్ తోటి మీ ముందుకు వస్తూనే ఉంటానండి. అంతవరకు సెలవు, బాయ్ బాయ్ ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.